Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆస్ట్రేలియాలోని సిడ్నీ దగ్గర ఒక బీచ్లో కాల్పులు ఇద్దరు జరిపారు. అక్కడ దాదాపు పదిహేను మంది వరకు వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. సో అయితే ఈ కాల్పులు జరిపింది ఎవరని చూస్తే ఇది హైదరాబాద్కు చెందిన వ్యక్తులే అక్కడ కాల్పులు జరిపారని కూడా ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ సార్. అసలు ఏం జరిగింది మరి సిడ్నీలో బీచ్లో ఎందుకు ఈ కాల్పులు జరిపారో, కాల్పులు జరిపిన వాళ్ళకి హైదరాబాద్కి ఏంటి సంబంధం, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
యా, ఈ నెల ఫోర్టీన్త్ అక్కడ ఆస్ట్రేలియాలో సిడ్నీ బీచ్లో యూదులు జ్యూస్ వాళ్ళు అక్కడ హునుక్కా అనే ఒక ఫెస్టివల్ వాళ్ళకి హాలిడే అంటారు వాళ్ళు. ఆ హునుక్కా హాలిడేలో వాళ్ళు పిల్లలంతా తీసుకెళ్ళి ఆ బీచ్లో ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఒక పార్క్ లాగా ఉంది. ఆ పార్క్లో పిల్లలతో ఆడుకుంటూ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తింటూ లీజర్లీగా ఎంజాయ్ చేస్తున్నారు. సడన్గా కాల్పులు ప్రారంభమైనాయి. వాళ్ళకేం అర్థం కాలేదు ఎవరు ఏం చేస్తున్నారు అనేసి. దాంతో వాళ్ళు నలువైపులా కేకలేసుకుంటూ పరిగెత్తారు. సో ఈ కాల్పులు చేసింది ఇద్దరు తండ్రి కొడుకులు, సాజిద్ అక్రమ్ అండ్ నవీద్ అక్రమ్ అనే ఇద్దరు. సో వీళ్ళు ఫస్ట్ అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంది, దాని మీద మొదలైంది కాల్పులు. దాని మీద నుంచి వాళ్ళు కాల్పులు జరిపారు. దాని తర్వాత కొడుకు కిందికి వెళ్ళాడు, కిందికి వెళ్ళి కాల్పులు జరుపుతున్నాడు. అప్పుడు అక్కడ అహ్మద్ అల్ అహ్మద్ అనే ఇంకొక అతను కారు దగ్గర వెయిట్ చేసి అతన్ని చూసి ధైర్యంగా వెళ్ళి ముందుకెళ్ళి అతని మీద పడి అతన్ని ఓవర్ పవర్ చేసుకుని ఆ గన్ను తీసుకునేసాడు. గన్ను తీసుకుని కూడా అతన్ని అయితే కాల్చలేదు. నిజానికి కాల్చగలిగిన పరిస్థితి ఉంది కానీ అతని దగ్గర ఇంకా గన్ లేదన్నట్టుగా ఇతను ఆగిపోయాడు. గన్ అయితే తీసుకున్నాడు. అది చాలామంది ప్రాణాలని కాపాడింది ఆ చర్య. అతను కూడా ముస్లిమే, బట్ అతను యూదుల్ని కాపాడడానికి తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి చేశాడు. ఎందుకంటే అతను టెర్రరిస్ట్ అని తెలుసు తనకి. అతను కానీ తిరగబడి తన మీద కాల్పులు జరుపుకుంటే తను చనిపోయాడు. కానీ అతను ఊహించలేదు ఎవరన్నా తన మీద వెనక నుంచి అటాక్ చేస్తారని అతను ఊహించలేదు ఆ పిల్లవాడు. సో అలాగా ఆయన కాపాడాడు. ఆ తర్వాత పోలీస్ కాల్పుల్లో సాజిద్ అక్రమ్ అంటే తండ్రి యాభై ఏళ్ళ ఆయనకి, ఆయన ఈ అబ్బాయి కొడుకు ఇరవై నాలుగేళ్ల నవీద్ తీవ్రంగా గాయపడ్డాడు. ఇప్పుడైతే ప్రాణాపాయం లేదని చెప్తున్నారు, హాస్పిటల్లో ఉన్నాడు. అలాగే తర్వాత ఇతను కూడా గాయపడ్డాడు, అహ్మద్ అల్ అహ్మద్ అని ఎవరైతే సేవ్ చేశాడో అతను కూడా గాయపడ్డాడు. బట్ అతను స్టేబుల్గా ఉన్నాడు. ప్రస్తుతానికి అతను కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం బట్టి పదహారు మంది యూదులు, దాదాపు ముప్పై ఐదు మంది గాయపడ్డారు. వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తున్నారు, హాస్పిటల్లో ఉన్నారు. సో ఇప్పుడు ఎవరు వీళ్ళిద్దరూ అనే విచారణ మొదలైంది. ఈ విచారణలో ఒక షాకింగ్ వార్త ఏంటంటే ఈ సాజిద్ ఎవరో కాదు, హైదరాబాద్ అతనే, అంటే తండ్రి హైదరాబాద్ అతనే అనేది ఇప్పుడు అందరికీ షాక్ అయింది. ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఈ ముస్లిం టెర్రరిస్ట్ యాక్టివిటీలు జరిగినా దానికి మూలాలు హైదరాబాద్లో చాలాసార్లు మనకు కనపడుతుంటాయి. అందుకని ఎన్ఐఏ నెలకు ఒకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారి హైదరాబాద్కు వచ్చి గాలింపులు జరపడం, తనిఖీలు చేయడం, కొంతమందిని అరెస్టులు చేయడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పాత బస్తీ ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ప్రపంచంలోని అనేక దేశాలకి ముస్లింలు వెళ్తుంటారు కాబట్టి వీళ్ళని రాడికలైజ్ చేయడం అనేది మనకు కనబడుతుంది. ఆ మధ్య కూడా మనకి ఆపరేషన్ సింధూర్ దా తర్వాత విజయనగరం, తర్వాత ఇక్కడ బోయగూడలో ఒక కుర్రవాడు, ముస్లిం కుర్రవాడు, వీళ్ళిద్దరు కూడా ఆన్లైన్ రాడికలైజేషన్ ద్వారా వీళ్ళు బాంబులు పెట్టాలని, టిఫిన్ బాక్స్ బాంబులు హైదరాబాద్లో ఒక నాలుగైదు చోట్ల పెట్టాలని వీళ్ళు ప్లాన్ చేసుకోవడం, ఆ క్రమంలో దొరకడం కూడా మనం చూసాం. సో అలాగే ఇప్పుడు ఈ ఆస్ట్రేలియాలో కాల్పులకి హైదరాబాదే కేంద్రంగా ఉంది అన్న వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖ్యంగా పాత బస్తీలో భయంతో ఉన్నారు ముస్లింలందరూ. ఎందుకంటే ఎవడో ఒక ముస్లిం చేసిన దానికి వాళ్ళందరూ కూడా వేధింపులకు గురవ్వాల్సి వస్తుంది. సో దీని మీద గందరగోళం లేవడంతో నిన్న శశిధర్ రెడ్డి డీజీపీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అతనికి హైదరాబాద్కి ఏమి సంబంధం లేదు, హైదరాబాదులో ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీలు అతనేమి చేయలేదు. అతను యాక్చువల్గా నైన్టీన్ నైంటీ ఎయిట్లో అంటే ఇరవై ఏడేళ్లకు ముందే అతను ఆస్ట్రేలియా వెళ్ళాడు. అంతకుముందు ఇక్కడ బీకామ్ చదివాడు, బీకామ్ చదివినాక ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. ఈ ఇరవై ఏడేళ్లలో కేవలం ఆరు సార్లు మాత్రమే అతను హైదరాబాద్ వచ్చాడు. అది కూడా బంధువులు కలవడానికి ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు వచ్చాడు. చివరికి వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా అతను ఇక్కడికి రాలేదు. కాబట్టి అతనికి ఇతనికి ఏమి సంబంధం, అతనికి హైదరాబాద్కి ఏమి సంబంధం లేదు, ఇక్కడ టెర్రరిస్టుల యాక్టివిటీలు ఏమి జరగలేదు అతనికి సంబంధించి అనేది క్లారిటీ ఇచ్చారు. సో అయితే అతనికి ఇప్పటికి కూడా ఇండియన్ పాస్పోర్టే ఉంది, హైదరాబాద్లో అతను తీసుకున్న పాస్పోర్టే ఇప్పటికి కూడా సాజిద్ ఉంది. అయితే సాజిద్కి అక్కడ పోయినాక అక్కడ వెనర్రా గురస్పో అని ఒక యూరోపియన్ మహిళను అతను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. ఆ కొడుకే ఈ నవీద్. సో వీళ్ళిద్దరూ అసలు ఎవరికైనా టెర ప్రపంచ టెర్రరిస్ట్ యాక్టివిటీలతో ఏమైనా సంబంధం ఉందన్న దీని మీద ఇప్పుడు ఆస్ట్రేలియన్ ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకి నవంబర్లో వీళ్ళిద్దరూ ఫిలిప్పైన్స్కి వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు ఉండి వచ్చారు. అక్కడే రాడికలైజేషన్ జరిగింది. అక్కడే యూదుల మీద అటాక్ చేయమని వీళ్ళకి అక్కడున్న హ్యాండ్లర్స్ కానీ ఎవరైనా చెప్పారు. ఎందుకంటే ఫిలిప్పైన్స్లో కూడా టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఉన్నాయి. సో వాళ్ళు ఇతనికి తర్బీ వీళ్ళిద్దరికి తర్బీదు ఇచ్చారు, వాళ్ళే తయారు చేశారు, ఎలా ప్లాన్ అంతా కూడా వాళ్ళే చెప్పారు, దాన్ని ఎగ్జిక్యూట్ చేశారు వీళ్ళిద్దరూ అని చెప్తున్నారు. ఇతను హంటింగ్ కోసం గన్ లైసెన్స్ తీసుకున్నాడు తండ్రి అనేది ఇప్పుడు వస్తున్న వార్త. అట్లాగే గతంలో టూ థౌజండ్ ఎయిట్లో ఈ అబ్బాయి కూడా ఒక చిన్న కేసులో ఇరుక్కున్నాడు. అప్పుడు ఇతనేమి టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేయడని కోర్టు నమ్ముతున్నట్టుగా అతను విడుదల చేసింది. ఇప్పుడు అదే అది తప్ప, అప్పుడు కానీ విడుదల చేయకుండా ఉంటే ఇతను ఇప్పుడు ఈ యాక్టివిటీలకు వచ్చున్నాడు కదా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా యూదుల సంఘాలు కావచ్చు, లేకపోతే యూదుల కమిటీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆస్ట్రేలియాలో గత కొంతకాలం నుంచి యాంటీ సెమైటిజం అంటారు. యాంటీ సెమైటిజం అంటే అర్థం యూదుల వ్యతిరేకత అనేది బాగా పెరిగింది. ముఖ్యంగా ఏంటంటే పాలస్తీనాలో, గాజాలో దాదాపు డెబ్బై వేల మందికి పైన ఇజ్రాయెల్ సైనికులు అక్కడ ఉన్న పౌరుల్ని, పిల్లలు, అందులో సగం మందికి పైన ఇరవై ఐదు వేల ముప్పై వేల మంది పిల్లల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్న ముస్లింల్లో యూదుల పట్ల వ్యతిరేకత అనేది బలంగా పెరిగింది. సో ఆ నేపథ్యంలో ఆస్ట్రేలియాలో అంతకుముందే ఉంది, ఈ పాలస్తీనా ఇన్సిడెంట్తో అక్కడ కూడా యూదుల మీద పెరిగింది. అందుకని Israel prime minister Benjamin Netanyahu కూడా మాట్లాడాడు. ఆస్ట్రేలియన్ ప్రధానమంత్రికి నేను రెండు నెలలకు ముందే హెచ్చరించాను, ఇలాగ మీ దేశంలో యూదు వ్యతిరేకత పెరుగుతుంది, దాని పట్ల మీరు జాగ్రత్త వహించండి అని చెప్పాను, అయినా కూడా నెగ్లెక్ట్ చేశారు అని పాలస్తీనాన్ని సపరేట్ దేశంగా ఆమోదించడానికి కూడా ఆస్ట్రేలియా ముందుకొచ్చింది. సో అందువల్ల అక్కడున్న యాంటీ యూదులకి అనుకూలంగా ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుందన్న విమర్శలు కూడా బెంజమిన్ నెతన్యాహు చేశాడు. అట్లాగే ఆస్ట్రేలియాలో ఉండే యూదు సంఘాలు కూడా ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ని విమర్శిస్తున్నారు. అదేంటంటే ఫెడరల్ గవర్నమెంట్ ఉంది అక్కడ, కోయిలేషన్ ప్రభుత్వం ఉంది. సో దాన్ని ప్రధానమంత్రిని విమర్శిస్తున్నారు. ఆయన నిన్న మాట్లాడాడు, గన్ లైసెన్సుల పట్ల చాలా స్ట్రిక్ట్గా ఉంటాం, ముప్పై ఏళ్లలో ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు, కాబట్టి మాకు సమాచారం లేదు, ఇది ఇద్దరు వ్యక్తులు ఎటువంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లతో సంబంధం లేకుండా చేసింది, కాబట్టి దీన్ని మేము ముందుగా పసిగట్టడంలో ఫెయిల్ అయినాం, కాబట్టి ఇప్పుడు ఈ గన్ లైసెన్సులు ఇంకా స్ట్రిక్ట్ చేస్తాము అనేది అంటున్నారు. ఇక్కడ గన్ లైసెన్సులది ప్రధానం కాదు, ఎందుకంటే ఆస్ట్రేలియాలో ఆల్రెడీ చాలా స్ట్రిక్ట్ లాస్ ఉన్నాయి గన్లకు సంబంధించి. ఇప్పుడు అది కాదు విషయం, ఇది ఏంటంటే రాడికలైజేషన్ అవ్వడం అంటే వీళ్ళు ఫిలిప్పైన్స్కి వెళ్ళి రాడికలైజ్ అవుతూ ఉంటే పసిగట్టలేదా, ఎందుకంటే ఏదో ఒక కనెక్షన్లో ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆన్లైన్ యాక్టివిటీలని పసిగట్టే యంత్రాంగాన్ని ఇండియాలో కూడా బాగా డెవలప్ చేసుకున్నాం. ఎక్కడైనా ఎవరైనా ఆన్లైన్లో ఇటువంటి సెర్చ్లు చేస్తుంటే వాళ్ళకి ఇమీడియట్గా అలర్ట్ వెళ్ళిపోతుంది. అటువంటి ఒక మెకానిజాన్ని, ఇంటెలిజెన్స్ వ్యవస్థని ఆస్ట్రేలియా ఎందుకు ఏర్పాటు చేసుకోలేదు? ఇజ్రాయెల్ ప్రభుత్వం చెప్పినప్పటికి కూడా ఆస్ట్రేలియా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండడంలో ఫెయిల్ అయిందనే విమర్శలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా ఒక అమాయకంగా ఉన్న యూదుల్ని అక్కడ ఆస్ట్రేలియా యూదులకి అక్కడ ఇజ్రాయెలీ యూదులకి ఏం సంబంధం లేదు, అక్కడేదో నేరం చేశారని ఇక్కడ యూదులను చంపడం అనేది దారుణమైన విషయం. సో ఇప్పుడైతే ఇంకా అబ్బాయికి స్పృహ వచ్చి అబ్బాయి మాట్లాడిన తర్వాత మరిన్ని విషయాలు, అంటే ఫిలిప్పైన్స్లో వీళ్ళు ఏం చేశారు, అక్కడ వీడికి రాడికలైజేషన్ ఎలా చేశారు అనేది చూడాలి. ఎందుకంటే ఇవాళ